Hi friends, welcome to Shri Harinarayani home foods. ఈరోజు మనము మామిడికాయ వరుగులు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా మామిడికాయలను తీసుకొని ఈ జీడి ఉన్న ప్లేస్లో ఒక్కొక్కటిగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక్కొక్క మామిడికాయలను పైనున్న పొట్టు తీసుకోవాలి. ఇలాగే అన్ని మామిడికాయలను తీసుకోవాలి. ఇలా అన్ని మామిడికాయలను పొట్టు తీసి ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఒక్కొక్క మామిడికాయను ఇలా కట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయలు అన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. ఈ గట్టిగా ఉన్న టెంక భాగాన్ని పక్కకు పెట్టేసేయాలి. అలాగే అన్ని మామిడికాయలన్నిటినీ ఇలా ముక్కలుగా కోసుకోవాలి. కోసుకొని ఒక బేసన్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు అన్నిటికీ తగినంత తగినంత ఉప్పును ఒక ఫోర్ టీ స్పూన్స్ ఉప్పు పడుతుంది. ఉప్పును వేసుకొని వన్ టీ స్పూన్ పసుపును వేసుకొని ఇలా కలిపి ఎండలో పెట్టుకోవాలి. ఇలా వారం రోజులు ఎండలో పెట్టుకోవాలి. కలుపుకొని ఉప్పు పసుపు వేసి కలుపుకొని వారం రోజులు ఎండలో పెట్టుకో పెట్టుకోవాలి. ఆ ముక్కలు గట్టిగా అయ్యేంత వరకు. ఇప్పుడు మామిడి ముక్కలను కట్ చేసాం కదా, వాటిని ఎండలో పెడుతున్నాను.
ముందు చెప్పాను కదండి, వారం రోజులు ఎండలో పెట్టుకోవాలని. ఇలా ఎండబెట్టుకుంటున్నాను. ఇలా మామిడికాయ ముక్కల్ని ఎండలో పెట్టిన వారం రోజుల తర్వాత చూస్తే ఇలా చక్కగా ఎండిపోయినాయండి. చూడండి, గలగల శబ్దం వస్తుంది. ఇలా చక్కగా ఎండిపోవాలి. ఇంతేనండి మామిడికాయల వరుగులు తయారు చేయ విధానము. వీటిని మనము పప్పులోకి కానీ, కూరల్లోకి కానీ, పులుసులోకి కానీ వాడుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.